జీవిత బీమా, ఆరోగ్య బీమా ప్రీమియంపై విధిస్తున్న పన్ను తగ్గించడం నిర్ణయాన్ని జీఎస్టీ కౌన్సిల్ వాయిదా వేసిందని అధికారులు తెలిపారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో నిర్వహించిన జీఎస్టీ కౌన్సిల్ 55వ సమావేశానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించారు. రాష్ట్రాల ఆర్థిక మంత్రులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. జీవిత బీమా, ఆరోగ్య బీమా ప్రీమియంపై జీఎస్టీ తగ్గింపుపై మరిన్ని సాంకేతిక అంశాలను పరిష్కరించాల్సి ఉందని మంత్రుల కమిటీ మరోసారి సమావేశం కావాలని నిర్ణయించారు. గ్రూప్, వ్యక్తిగత, సీనియర్ సిటిజన్ల బీమా పాలసీలపై జీఎస్టీ తగ్గించే అంశంలో మంత్రుల కమిటీ మరో సమావేశం జరగాల్సి ఉందని బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి తెలిపారు. కొందరు సభ్యులు ఈ అంశంపై మరింత చర్చించాలని చెప్పినట్లు వెల్లడించారు. జనవరిలో సమావేశం ఉంటుందని ఆయన చెప్పారు. సామ్రాట్ చౌదరి నేతృత్వంలోని మంత్రుల కమిటీ జీవిత బీమా పాలసీలను జీఎస్టీ నుంచి మినహాయించాలని నవంబరులో జరిగిన సమావేశంలో అంగీకారానికి వచ్చింది. అలాగే సీనియర్ సిటిజన్లు చెల్లించే ఆరోగ్య బీమా ప్రీమియంను కూడా పన్ను నుంచి మినహాయించాలని ప్రతిపాదించారు. సీనియర్ సిటిజన్లు కాకుండా ఇతర వ్యక్తులు 5 లక్షల వరకు కవరేజీ ఉండే ఆరోగ్య బీమా పాలసీలను కూడా జీఎస్టీ నుంచి మినహాయించాలని నిర్ణయించారు. ప్రస్తుతం 5 లక్షల వరకు ఆరోగ్య బీమా పాలసీకు చెల్లించే ప్రీమియంపై 18% జీఎస్టీని వసూలు చేస్తున్నారు.